నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ Yarlagadda Venkata Rao గారికి ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసి వారి విజయం కోసం నిరంతరం శ్రమిస్తామని చాలా మంది ఉన్నారు. అదేవిధంగా మా
తెలుగుదేశం కండువాని కప్పి ఆహ్వానిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. Thank you అండి, thank you. Venkatarao గారి యొక్క గెలుపు కోసం మరి వారి.
జై యార్లగడ్డ. యార్లగడ్డ నాయకత్వం వర్ధిల్లాలి. యార్లగడ్డ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, బీజేపీ నాయకత్వం. అరే వర్ధిల్లాలి యార్లగడ్డ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
నేనైనా తప్పు మాట క్షమించాలి. మాకున్న కసి అట్లాంటిది, ఒక రకమైన ఇబ్బంది కాదు మమ్మల్ని పెట్టింది. ఇంకా పెడుతున్నారు సార్. మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, 40 సంవత్సరాల నుంచి మేము పార్టీలో ఉన్నాం. మాకు తెలుసు ట్రిక్కులు మొత్తం ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ఓట్లు వేయించుకోవాలి అనేది ఇక్కడ తెలుసు. మా సోదరులందరికీ కూడా తెలుసు ఆ విషయం. మా యార్లగడ్డ గారికి నేను చెప్తున్నా సార్, మీరు రేపు అసెంబ్లీలో నేను యార్లగడ్డనే దేవుడి మీద ప్రమాణం చేసి మీ ముస్లిం సోదరులకు కానీ మిగతా వాళ్ళకి కానీ దేవుడి మీద ప్రమాణం చేసి మీకు అండగా ఉంటామని చెప్పి మాకు చెప్పినప్పుడు, సార్ మేము మీకు అండగా ఉంటాం, మీరు మాకు అండగా ఉండండి. మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా మా 100 మంది సోదరులు మీ ఇంటి ముందు ఉంటారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఓకే, thank you Yarlagadda గారు.